ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 40వ వాక్యాన్ని చూడండి.
మరియు
మరియు నీకును
నీకును నీ తరువాత నీ సంతానపు వారికిని క్షేమము కలుగుటకై
క్షేమము కలుగుటకై నీ దేవుడు
నీ దేవుడు సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో
సర్వకాలం నీకిస్తున్న దేశంలో
నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు.
నీవు దీర్ఘాయుష్మంతుడువు అగుతావు. ఏ ఆయుష్ చెప్పండి? దీర్ఘాయుష్. అంటే దేవుడు క్షేమాన్ని కలగజేస్తే వ్యక్తికి ఏం కలుగుతుంది? దీర్ఘాయుష్ కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మన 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 పిల్లలు కానీ మనకు కానీ ఒక దూర ప్రాంతం స్కూటీలో వెళ్ళినా, లేక బైకులో వెళ్ళినా, కారులో వెళ్ళినా, స్కూటీలో వెళ్ళినా, బైకులో వెళ్ళినా, కారులో వెళ్ళినా, ఏమండి, ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తులకి, ఆత్మీయులు చక్కగా ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళకి టెన్షన్ ఉండదు. ఎందుకంటే నా భక్తి దేవునికి తెలుసు కాబట్టి ఆయన దేవుడు కాపాడుకుంటాడు అని ఉంటుంది. 3 రోజుల కిందట మన విశ్వాసుల్లో ఇద్దరు తమ్ముళ్ళు వేరే ప్రాంతానికి వాళ్ళ పని మీద వెళ్ళారు. కొంచెం నేను డాండీలో 2 రోజుల సభలు అయితే వెళ్ళాలి. మా బ్రదర్ చేత ఒక అన్నకి ఫోన్ చేయించా కనుక్క అని, వాళ్ళ పిల్లోడు ఉంటే కనుక ఖాళీగా ఉంటే రమ్మను వెళ్తానని. ఆయన ఏమన్నాడో తెలుసండి, అమ్మో అన్నకు చెప్పు, రాత్రుల పూట నా కొడుకు డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్రపోతాడు, మళ్ళీ దీన్నన్నా గుద్దేస్తాడు, లేనిపోయిన సమస్య అని ఆయన ఫోన్లో చెప్తే, మా తమ్ముడు చెప్తే స్తోత్రం హల్లెలూయా, అలాగైతే వద్దురా బాబు అని చెప్పాను నేను. ఆమేన్. అంటే అర్థం ఏంటి? ఆయన గుండెల్లో ఆ తండ్రి గారికి ఏమి ఏ నా దేవుడు నాకు క్షేమాన్ని కలగచేస్తాడు, నా దేవుడు నా బిడ్డకి క్షేమాన్ని కలగజేస్తాడు అన్న విశ్వాసం ఆయనకి లేదు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? దేవుడు క్షేమాన్ని కలగజేస్తే ఏమిస్తాడంట? దీర్ఘాయుని ఇస్తాడు. అంటే జీవితంలో అసంపూర్ణత కాకుండా సంపూర్ణమైన జీవితాన్ని దేవుడు జీవించేటట్లుగా చేస్తాడు. మీరు గమనించండి, సౌలు ఉన్నాడు. సౌలు దేవుని బిడ్డే అయినప్పటికీ, రాజే అయినప్పటికీ ప్రారంభంలో తగ్గింపు ఉంది, ప్రారంభంలో విధేయత ఉంది, ప్రారంభంలో లోబడుతున్నాడు. కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయనలో లోకం ప్రవేశించింది. లోకంతో పాటు దురాత్మలు కూడా వచ్చినాయి. ఇంకా నోటి మాట సరిగ్గా లేదు. దైవ చిత్తంలో 2 సంవత్సరాలే రాజ్యాన్ని నడిపించాడు. ఇంకా ఇంచుమించు 38 సంవత్సరాలు ఆయన దేవుని చిత్తంలో లేకుండా రాజ్యాన్ని పరిపాలించాడు. అయితే సౌలుకి దీర్ఘాయువు ఉందంటారా? దీర్ఘాయువు లేదు. అదే దావీదును గమనించండి, సౌలుకి ఎక్కడ కూడా ప్రాణ సంకటన జరగల, ప్రాణ సంకటం జరగల. సౌలు గాడిదలు ఉన్నాయి. గాడిదలు మేపేటప్పుడు ఎప్పుడైనా ఆయన మీదకి చిరుతపులు వచ్చిందా, సింహం వచ్చిందా, ఎలుగుబంటి వచ్చిందా? రాలా. పని సౌలుని ఎక్కడన్నా ఎవరి కింద ఆయుధాలు మోసాడా? మొయిలా. ఎక్కడి కింద జీతానుకున్నాడా? లేదు. ఆయన డైరెక్ట్గా గాడిద దొడ్లోంచి ఎక్కడికి వచ్చాడు? సింహాసనం మీదకి వచ్చాడు. ప్రారంభంలో 1-2 యుద్ధాలు చేశాడు అంతే. మిగతా అంతా కూడా సైన్యమే చేసింది, సైన్య అధికారే చేశాడు. మరి దావీదుకి అట్లా కాదండి. దేవుడికి ఆయనకి దీర్ఘాయుష్ ఇస్తే గొర్రెల దొడ్లో గొర్రెలు మేపుతున్న సింహం వచ్చినా తన చేతిలో సింహం చచ్చింది, ఎలుగుబంటి వచ్చినా తన చేతిలో ఎలుగుబంటి చచ్చింది. చిన్న వయసులో యుద్ధానికి వెళ్తే తన చేతిలో ఎవరు చచ్చారు? గొలియాతు చచ్చాడు. ఇలాగ తన చేతులు అందరూ చంపబడ్డారే కానీ దావీదు ఎవరి చేతిలో చంపబడలేదు. కారణం ఏంటంటే దావీదుకి ఏమిచ్చాడు దేవుడు? దీర్ఘాయువునిచ్చాడు కాబట్టి, అంటే దేవుడు క్షేమాన్ని ఇచ్చాడు కాబట్టి అతను దీర్ఘాయువు కలిగి బ్రతికాడు. ఆమేన్. అంటే ఆపదలు వస్తాయి, శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు ఉంటారు. చుట్టూ దావీదుకి శత్రులే. కానీ తన ప్రాణాత్మ దేహాలు ఎవరి జీవపు మూటలో ఉన్నాయి? దేవుని యొక్క యెహోవా జీవపు మూటలో తన యొక్క ప్రాణాత్మలు దాచబడ్డాయి కాబట్టి ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఈరోజు నా కుటుంబ జీవితాలు కూడా వచ్చే అసమాధానం బట్టు, నిందల బట్టు, అవమానాల బట్టు మనిషి దీర్ఘాయువు లేకపోగా కృంగిపోయి లేనిపోయిన రోగాలకి బానిసగా మార్చబడిపోయి, ఏమండి చిన్నతనంలోనే, ఏమంటే కాస్త నడు వయసులోనే జీవితం అతలాకుతలంగా మార్చబడిపోతుంది. కానీ దేవుడు క్షేమాన్ని కలగజేస్తే దీర్ఘాయువుని అనుగ్రహించే దేవుడు. మీ అందరికీ దేవుడు దీర్ఘాయువుని కలగచేయునుగాక. మీ పిల్లలకి దీర్ఘాయువుని కలగచేయునుగాక. మీ భర్తలకి దీర్ఘాయువుని కలగచేయునుగాక. మీ తల్లిదండ్రులకి దీర్ఘాయువుని కలగచేయునుగాక. మీ భార్యలకు దీర్ఘాయువు కలగచేయునుగాక. మీ స్నేహితులకు దీర్ఘాయువు కలగచేయునుగాక. సంఘ కాపర్లకి దీర్ఘాయువు కలగచేయునుగాక. ఆమేన్.